గంజాయి అక్రమ రవాణా ప్రయత్నంలో ఒకరు అరెస్ట్. ఇరవై ఎనిమిది కిలోల నిషేధిత గంజాయి స్వాధీనం. కేసు వివరాలను వెల్లడించిన ఇచ్చాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎం చిన్నం నాయుడు. గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఏ వన్ అమీ అమిలైసా పాని వ్యక్తిని ఇచ్చాపురం టౌన్ పోలీసులు బుధవారం పట్టుకున్నారు అని ఇచ్చాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎం చిన్నం నాయుడు కేసు వివరాలు ఓ ప్రకటన ద్వారా తెలిపారు. ఒడిశా రాష్ట్రం మోహన్ బ్లాక్ బాపూజీ నగర్ వీధికి చెందిన అమీలైసా పాని, అలాగే అతడితో కలిసి గంజాయి వ్యాపారం చేస్తున్న బీరజ్ ఎలియాస్ ధరంబీర్ నాయక్ దగ్గర ఇద్దరు ఇరవై ఎనిమిది కేజీల నిషేధిత గంజాయిని ఒడిశాలోని కొండ ప్రాంతాల్లో తెలియని వ్యక్తుల వద్ద నుండి గంజాయిని కొనుగోలు చేసి మహారాష్ట్ర రాష్ట్రం ముంబై నగరంలోని కొబ్బైరే ఖైరెన్ ప్రాంతానికి చెందిన ఇంగాలే రామేశ్వర్ అనే వ్యక్తికి సరఫరా చేస్తున్న క్రమంలో పంతొమ్మిది పదకొండు ఇరవై ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో నిందితులు ఇరవై ఎనిమిది కిలోల గంజాయితో ఇచ్చాపురం రైల్వే స్టేషన్ నుండి రైలెక్కి ముంబై వెళ్లే దాదర్ రైల్వే స్టేషన్ వద్ద ఇంగలే రామేశ్వర్కు సరఫరా చేయాలి అనే క్రమంలో బీరజ్ ఎలియాస్ రైలు టికెట్లు తీసుకునేందుకు వెళ్ళగా అమీలైసా పానీ స్టేషన్ వద్ద గంజాయితో వేచి ఉండగా ఇచ్చాపురం టౌన్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ తన సిబ్బందితో అప్రమత్తమై తనిఖీ చేసి అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి వద్ద నుండి ఇరవై ఎనిమిది కేజీల నిషేధిత గంజాయి, మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు చేపట్టారు.
ఈ దినము అనగా పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఇచ్చాపురం రైల్వే స్టేషన్కు వెనుక వైపు రక్తకణం నుండి వచ్చే రూట్లో ఇచ్చాపురం టౌన్ ఎస్ఐ ముకుందరావు ఎస్ఐ గారికి రాబడిన సమాచారం ప్రకారం తనిఖీలు నిర్వహిస్తుండగా ఒక వ్యక్తి మూడు బ్యాగులతోని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ గంజాయిని బరువు కొలవగా సుమారు ఇరవై ఎనిమిది కేజీల డెబ్బై గ్రాములుగా ఉంది. అతని పేరు అడగగా అతని పేరు అమీలిసా పాని. ఇతను బాపూజీ నగర్, మోహన టౌన్, గజపతి డిస్ట్రిక్ట్, ఒడిశాగా తెలియజేశారు. ఇతను అదే గ్రామానికి చెందిన మామయ్య అయిన బీరజ్ అలియాస్ ధరం భీర్ నాయక్ దగ్గర గంజాయి తీసుకొని ముంబై వెళ్ళడానికి వెళ్తూ పట్టుబడడం జరిగింది. ఈ సుమారు ఈ గంజాయి అనేది ఇరవై ఎనిమిది కేజీలు ఉండడం, ఇతన్ని అదుపులోకి తీసుకుని ఈయనపై కేసు నమోదు చేసి మేజిస్ట్రేట్ గారి వద్ద ప్రొడ్యూస్ చేయబడుతుంది.